హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పర్యాటకులకు ఎంతో ఇష్టమైన ప్రాంతం, పర్యాటకుల స్వర్గధామం ooty. ooty వెళ్ళాలంటే ప్రతి ఎండాకాలంలో అందరూ అక్కడికి పరుగులు తీస్తుంటారు. ఏ సీజన్ సరే ఊటీకి వెళ్లేందుకు అందరూ ఇష్టపడుతుంటారు. కానీ ఇప్పుడు ooty కూడా సురక్షితం కాదండోయ్. ఎస్, ఊటీలో పెద్ద పులులు తిరుగుతున్నాయి, టైగర్స్ టెర్రర్ క్రియేట్ చేస్తున్నాయి. తాజాగా ఒక సీసీ ఫుటేజ్ విడుదలైంది. ఈ ఫుటేజ్ ప్రకారం ఊటీలోని టీ ఎస్టేట్లలో పెద్ద పులులు సంచరిస్తున్నాయి. హాయిగా విహరిస్తున్నాయి. ఇది పర్యాటకులకు చాలా ప్రమాదకరమైన విషయం. ఓ పెద్ద పులి జంట తమ పిల్లలతో రోడ్డు దాటుతూ ఓ టీ ఎస్టేట్లో సంచరిస్తున్న విషయాన్ని సీసీ ఫుటేజ్లు వెల్లడించాయి. అంటే అక్కడ పెద్ద పులులు తిష్టవేశాయి. ooty పరిసర ప్రాంతాలు దట్టమైన అడవులే, కానీ అక్కడ టీ ఎస్టేట్స్ చాలా ఉంటాయి. వాటిని చూసేందుకు చాలా మంది జనం వెళుతుంటారు. అయితే ఇప్పుడు ఏ టీ ఎస్టేట్ సురక్షితమో కాదో తెలియని పరిస్థితి. ఎందుకంటే అక్కడ పెద్ద పులులు టెర్రర్ క్రియేట్ చేస్తున్నాయి.